Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జున్ అమృత అరవింద్ అనేతరే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 183వ భాగం. ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఇంట్లో కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్న చలపతి, ఇక్కడే ఉంటే ఖచ్చితంగా నా గుండె ఆగిపోయేలా ఉంది. దీనికంటే అక్కడికి వెళ్ళానంటే కేసు నా మీదకి రాకుండా ఏదో ఒక విధంగా ఆ సైదుల మీదకి నెట్టేయచ్చు. ముందైతే అక్కడేం జరుగుతుందో చూడాలి అనుకుని ఆ చీకట్లో ఎవ్వరికీ కనిపించకుండా ఊరి చివరున్న చెరుకు ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాడు చలపతి. తను వెళ్లేసరికి సైదులు అమృత పీక పట్టుకుని అర్జున్ని బెదిరిస్తున్నాడు. అమ్మో, ఇక్కడ పెద్ద రాంతాంతమే జరిగినట్టుంది. ఇప్పుడు నేను లోపలికెళ్ళానంటే ఖచ్చితంగా ఇరుక్కున్నట్టే. వీడి మాటలు చూస్తుంటే ఇక నా గురించి చెప్పేనట్టు లేదు. నన్ను ఇక్కడ ఎవరైనా చూశారంటే అంతే సంగతులు. ముందిక్కడి నుండి ఎలాగైనా బయటపడాలి అనుకుంటూ ఆ చీకట్లో లైట్లు లేని చోట పరుగు పరుగున వెళ్తున్నాడు చలపతి. అమృతని తోసేసి సైదులతో సహా మిగతా ఇద్దరూ కలిసి పరుగు పరుగున ఆ స్థలాన్ని ఖాళీ చేసి వెళ్లిపోతున్న టైంకి సరిగ్గా హారన్ మోగించుకుంటూ ఎదురొచ్చింది పోలీస్ జీప్. నీరసంతో నిలబడలేకపోతున్న అమృత సైదులు అలా తోయగానే బ్యాలెన్స్ చేసుకోలేక ఫోర్స్గా ముందుకు పడిపోవడంతో కడుపు బలంగా ఫ్లోర్కి గుద్దుకుపోయి అమ్మా అని గట్టిగా కేకేయడంతో పాటు రక్తస్రావం జరిగి తన కాళ్ల నుండి రక్తం కారుతుంటే అమ్మూ అంటూ ఒక్కంగలో వచ్చి తనని ఒళ్ళోకి తీసుకుని అమలు అమలు అంటుంటే నొప్పికి తట్టుకోలేక బావా నొప్పిగా ఉంది బావా అని గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది అమృత. కన్నీళ్లతో నీకేం కాదురా, నేనున్నాను కదా, నీకేం కానివ్వను అంటుంటే మన పాప బావా తనకేమన్నా అయిందేమో, లేదురా మీ ఇద్దరికి ఏం కాదు అంటూ తనని రెండు చేతులతో చిన్నపిల్లలా లిఫ్ట్ చేసి నీకేం కాదురా, నేనున్నాను కదా, నా ప్రాణాన్ని ఇచ్చైనా మిమ్మల్ని కాపాడుకుంటాను అంటూనే తన వెయిట్ని కూడా లెక్క చేయకుండా పరుగు పరుగున ఉన్న కాస్త లైటింగ్లో అమృతని ఎత్తుకుని బయటకొచ్చేసిన అర్జున్ తనని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. తనకి సీట్ బెల్ట్ పెట్టే అవకాశం లేకపోవడంతో ఒక చేత్తో తనని పట్టుకుని తన భుజం మీద వాల్చుకుని ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న అర్జున్కి పోలీసు జీప్ కనిపించినా ఏమాత్రం వాళ్ళని లెక్క చేయకుండా ముందుకు వెళ్లిపోయాడు అర్జున్. నొప్పికి తట్టుకోలేక విలవిల్లాడుతూనే బావా నాకెందుకో నేను బతకననిపిస్తుంది బావా, నీకేం కాదే నేను చెప్తున్నాను కదా అని కన్నీళ్లతో అన్నాడు అర్జున్. చూసావా బావా, ఆ రోజు నాకు కలొచ్చిందని చెప్తే నువ్వు నమ్మలేదు, కానీ ఇప్పుడు చూడు అదే కల ఎలా నిజమైందో. అది కదలారా, ఇది నిజం, చూస్తూ ఉండు, నా ప్రాణమిచ్చైనా నిన్ను కాపాడుకుంటాను అంటూనే ఫాస్టుగా పోనిస్తుంటే బావా, మళ్ళీ అడుగుతున్నాను, నాకేమైనా అయితే పాపని జాగ్రత్తగా చూసుకుంటావు కదా? అమ్ము, నా చేత్తో దెబ్బలు తినకు, నీకేం కాదని చెప్తున్నాను కదా. ఏమోరా, నాకు చాలా భయంగా ఉంది. నేను బతుకుతానని నాకు అస్సలు నమ్మకం లేదు. నేను లేకపోయినా అలాగే నువ్వు ఉండిపోకు, మళ్ళీ పెళ్లి చేసుకో బావా అంటూనే అమ్మా అని నొప్పికి తట్టుకోలేక మెలికలు తిరుగుతుంది అమృత. నొప్పికి విలవిల్లాడుతున్న తనని చూడలేక ఎంత వేగంగా వెళ్తున్నాడో కూడా చూసుకోకుండా కార్ డ్రైవ్ చేస్తూనే అంజుకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ ముందే తెలుసుండడం వల్ల ఆవిడికి కాల్ చేసి బొంగురుపోతున్న డాక్టర్ గొంతుతో డాక్టర్ డాక్టర్ అంటూ ఏమీ మాట్లాడలేకపోతుంటే ఆ డాక్టర్ కంగారుగా, ఏమైంది అర్జున్, అంతా ఓకేనా? డాక్టర్, అమృతకి అంటూ బాధగా జరిగిందంతా చెప్పగానే, ఓ గాడ్, ఇలా అయిందా? నేను ఇంట్లోనే ఉన్నాను, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను, నువ్వు వచ్చేసరికి హాస్పిటల్లో ఉంటాను అనడంతో ఓకే డాక్టర్ అంటూ ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా వెళ్తున్నాడు. భయంగా ఉంది బావా అంటూనే పూర్తిగా స్పృహ తప్పుతున్న అమృతని చెంప మీద తడుతూ అమ్ము లే, అములు లే అంటుంటే ఆ అంటూ స్పృహలోకి వచ్చినా వెంటనే కళ్ళు మూసేస్తుంది అమృత. తనున్న పరిస్థితి కూడా మర్చిపోయి గట్టిగా చెంప మీద కొట్టగానే చురుగ్గా తగిలిన స్పర్శకి కళ్ళు తెరిచి నొప్పికి తట్టుకోలేక అరుస్తుంటే కళ్ళు ముయ్యకు, చంపేస్తాను అంటూ తనని కదుపుతూ స్పృహలో ఉంచుతూనే 10 నిమిషాల్లో హాస్పిటల్కి రీచ్ అయ్యాడు అర్జున్. తనని రెండు చేతులతో లిఫ్ట్ చేసి డాక్టర్ డాక్టర్ అని అరుస్తూనే హాస్పిటల్కి వచ్చేసామమ్ములు, నీకేం కాదు అంటూ పరుగు పరుగున లోపలికెళ్తుంటే అప్పటికే అర్జున్ చెప్పడం వల్ల తన కోసం డాక్టర్ రెడీగా ఉంది. అమృతని స్ట్రెచర్ మీద పడుకోబెట్టగానే తనని ట్రీట్మెంట్ రూంలోకి తీసుకెళ్తుంటే అర్జున్ చేతిని గట్టిగా పట్టుకొని గట్టిగా అరుస్తూనే నాకు భయంగా ఉంది బావా తన వెనకే నడుస్తూ మరేం పర్లేదురా, నీకేం కాదు అంటూ కన్నీళ్లతో తన చేతిని ముద్దు పెట్టుకున్నాడు. ట్రీట్మెంట్ రూంలోకి తీసుకెళ్తుంటే అర్జున్ నువ్వు రాకూడదు, ఇక్కడే వెయిట్ చేయంటూ ఆపేశారు డాక్టర్. నో డాక్టర్, నేను లేకపోతే అది భయపడుతుంది, నేను కూడా వస్తాను అని కన్నీళ్లతో వేడుకుంటుంటే Arjun, control yourself, normal delivery అయ్యుంటే ఖచ్చితంగా నిన్ను లోపలికి అలో చేసే ఉండేదాన్ని, బట్ తన కండిషన్ బాగలేదు అంటుండగానే అప్పటికే పోలీసుల ద్వారా అసలు విషయం తెలుసుకున్న రఘురామయ్య వాళ్లంతా ఆగమేఘాల మీద హాస్పిటల్కి చేరుకున్నారు. ప్లీజ్ డాక్టర్, అది ఇంజెక్షన్కి కూడా భయపడుతుంది, అలాంటిది ఇప్పుడు ఈ కండిషన్లో నేను తప్పకుండా ఉండాలి అని బాధగా అడుగుతుంటే అర్జున్ ఏంట్రా ఇది అంటూ అప్పుడే వచ్చిన ఆనంద్ తనని పట్టుకున్నాడు. నందు, నువ్వైనా చెప్పరా, నేను కూడా లోపలికి వెళ్తానంటే వీళ్ళు రానివ్వట్లేదు. Arjun please control yourself, అమృతకేం కాదు అంటూనే అతన్ని దూరంగా తీసుకెళ్తుంటే పరుగు పరుగున లోపలికి వెళ్లిన డాక్టర్ డోర్ క్లోజ్ చేసేసింది. అమ్మూ అని గట్టిగా అరుస్తున్న అర్జున్ గొంతుకు హాస్పిటల్ మొత్తం మారుమోగిపోతోంది. ఆనంద్ని ఒక్క ఉదుటున విదిల్చుకొని అమలు అమలు అని గట్టిగా అరుస్తూ రూమ్ డోర్ గట్టి గట్టిగా కొడుతూ అమ్ము ఓపెన్ the door అని కేకలు పెడుతుంటే అర్జున్ని ఆపడం ఎవ్వరి వల్ల కావడం లేదు. ఆనంద్, ప్రవీణ్, రాజారావు, రఘురామయ్య ఎంతమంది ట్రై చేస్తున్నా అర్జున్ని అక్కడి నుండి పక్కకి తీసుకురాలేకపోతున్నారు. అర్జున్ నా మాట విను, దానికేం కాదు అని గట్టిగా అరిచి రఘురామయ్య చెప్తున్నా అతను వినకపోవడంతో అర్జున్ అంటూనే లాగిపెట్టి గట్టిగా కొట్టాడు రఘురామయ్య అర్జున్ని. అప్పటిదాకా అర్జున్ చేస్తున్న గొడవకి గందరగోళంగా ఉన్న వాతావరణమంతా ఒక్కసారిగా పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది రఘురామయ్య కొట్టిన దెబ్బకి. కన్నీళ్లతో రఘురామయ్య వైపు చూస్తూ, నాన్నా, అమృత నాన్న, మన అమృత అంటూ దాదాపు 12 ఏళ్ల తర్వాత పిలుస్తూ వాళ్ళ నాన్నని ఏడుస్తుంటే తన బాధని దిగమింగుకుని అర్జున్ చెంపలు తడుముతూ, దానికేం కాదురా, నీతో గొడవ పడ్డానికైనా నవ్వుతూ తిరిగొస్తుంది చూడు అని కన్నీళ్లతో చెప్తుంటే నాన్నా అని గట్టిగా అరుస్తూ రఘురామయ్యని చుట్టుకుని ఏడుస్తున్నాడు. దానికేమైనా అయితే నేను తట్టుకోలేను నాన్న, నాకది కావాలి అంటూ చిన్నపిల్లాడిలా తండ్రిని చుట్టుకొని ఏడుస్తుంటే, పిచ్చోడా, దానికేమవుతుందిరా, దాన్ని ద్వేషిస్తూనే ఇంత ప్రేమని దాచుకున్నావు, నీ ప్రేమే దానికి ఊపిరిపోసి బతికిస్తుంది అంటూ కొడుకుని ఓదారుస్తుంటే చిన్నపిల్లాడిలా ఆయన కౌగిట్లో ఉండిపోతే చూస్తున్న అందరి కళ్ళు బాధతో చెమర్చుతున్నాయి.